simharasi. ఈ రాశి వారికి గురుగ్రహం యొక్క యోగం అనేది బాగానే ఉన్నది. కొంతమేరకు శని ప్రభావం ఉన్నందువల్ల వీరు అనుకున్నటువంటి ఫలితా ఫలితాలు సాధించగలుగుతారు. కానీ అధిక శ్రమ వల్ల సాధించగలుగుతారు. వ్యాపారం ముందుకు సాగుతూ ఉంటుంటుంది, కానీ కాస్త ఒడిక ఒడిదొడుకులు అనేటువంటి ఏర్పడుతూ ఉంటాయి. ప్రధానంగా ఈరోజు వారు దేవాలయ సందర్శనం చేసుకుని ఏదైనా దేవాలయంలో భగవంతుని నమస్కారం చేసుకుని మీ యొక్క కోరికను నెరవేర్చుకొని మూడు ప్రదక్షిణాలు చేసుకుని ముందుకు సాగితే తప్పకుండా మీ యొక్క కార్యసాఫల్యతకు అడుగుబాటలు పడతాయి. కనుక వీరు ఆ విధమైనటువంటి మార్గంలో నడుచుకుంటే చాలా బాగుంటుంది.